హైదరాబాద్లోని లోటస్ పాండ్లోని మాజీ సీఎం జగన్ ఇంటి ముందు అక్రమంగా నిర్మించిన సెక్యూరిటీ షెడ్లను జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేశారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మాజీ సీఎం జగన్ ఇంటి ముందున్న సెక్యూరిటీ షెడ్లను జీహెచ్ఎంసీ అధికారులు గంట సేపటి క్రితమే కూల్చేశారు. అయితే అక్రమంగా నిర్మించిన ఈ షెడ్లను రహదారికి పక్కనే నిర్మించారు. సెక్యూరిటీ సిబ్బంది బస చేయడానికి ఉద్దేశంతో నాలుగు సంవత్సరాల క్రితం ఈ షెడ్లను కూడా నిర్మించారు. అయితే ఈ షెడ్లు రా ఇతర వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా ఇబ్బందిగా ఉన్నాయని చెప్పి కూడా గతంలో ఫిర్యాదులు కూడా వెళ్ళాయి. అయితే జీహెచ్ఎంసీ అధికారులకు మరోసారి ఫిర్యాదులు కూడా వెళ్ళాయి. అయితే జీహెచ్ఎంసీ అధికారులు, పోలీసు అధికారులు నిన్న ఉదయం ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న లోటస్ పాండ్లో ఉన్న సిబ్బంది కూడా సూచించి వెళ్లారు. ఈ అక్రమంగా నిర్మించిన షెడ్ల వల్ల రహదారి రాకపోకలకు ఇబ్బంది తల ఏర్పడుతుందని చెప్పి జీహెచ్ఎంసీ అధికారులు సూచించారు. ఆ మేరకు వీటిని తొలగించాలి రేపటి వరకు అని చెప్పి కూడా సూచించారు. అయితే దీనికి సంబంధించి ఈ లోటస్ పాండ్లో ఉన్న సిబ్బంది ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఈరోజు గంట క్రితం జీహెచ్ఎంసీ అధికారులతో పాటు ఇక్కడ పోలీసులు కూడా ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే పోలీసులు ముందస్తు జాగ్రత్తగా ఇక్కడికి వచ్చారు. పోలీసులు సహకారంతో జీహెచ్ఎంసీ అధికారులు జేసీబీని ఉంచి ఇక్కడ మొత్తం అక్రమంగా నిర్మించిన ఈ షెడ్లన్నింటిని కూడా తొలగించారు. ఇక్కడ ఈ షెడ్లు ఏర్పాటు చేశారు. ఇందులో మూడు రూములు ఉన్నాయి. ఒకటి మూత్రశాల కూడా నిర్మించారు. అయితే ముగ్గురు మూడు రూములలో ఒక్కొక్క గదిలో తాత్కాలికంగా నిర్మించిన ఒక్కొక్క గదిలో ముగ్గురు సిబ్బంది బస చేసే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ చూడొచ్చు, రహదారికి అక్రమంగా అక్కడ నుంచి వచ్చే రావడానికి ఇక్కడ నుంచి పోవడానికి రహదారి ఉంది. ప్రధానంగా ఈ రహదారిలో వీవీఐపీలు కూడా వచ్చిపోయే మార్గం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ దాదాపు పది ఫీట్ల మేరకు ఇక్కడ ఆక్రమించి నిర్మించడం వల్ల, అక్రమ నిర్మాణాలు చేయడం వల్ల రా ఒక్కసారి రాకపోకలు ఇబ్బంది అవుతుంది. కా ఈ రహదారిలో ఒకేసారి రెండు కార్లు కానీ రాక రాకపోకలు కొనసాగించాలంటే కూడా ఇబ్బంది తలెత్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఈ దిగువనే మంత్రి కోమటిరెడ్డి కూడా నివాసం కూడా ఉంటుంది. ఆయన వచ్చి వెళ్ళే సందర్భంలో కూడా పలుసార్లు ఇబ్బందులు తలెత్తాయి. అయితే ఈ జీహెచ్ఎంసీకి ఫిర్యాదులు వెళ్లడంతో జీహెచ్ఎంసీ అధికారులు పోలీసుల సాయంతో వచ్చి నిన్న సూచించినప్పటికీ అక్రమ నిర్మాణాలు కూల్చివేయకపోవడంతో జీహెచ్ఎంసీ అధికారులు వెంటనే ఇక్కడికి చేరుకున్నారు. చేరుకొని ఈరోజు గంట క్రితం ఇక్కడికి వచ్చి వెంటనే నిర్మాణాలను కూడా కూల్చివేశారు. ఈ జీహెచ్ఎంసీ సిబ్బంది వచ్చి కూల్చివేయడంతో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఆ గదిలో ఉన్న ఫ్యాన్లన్నీ ఇక్కడ వాటిని కూడా ఇప్పేసి ఇక్కడ పక్కన పెట్టారు. ఏసీని కూడా ఇక్కడ పక్కన పెట్టారు. మిగతా షెడ్లు తాత్కాలికంగా నిర్మించినప్పటికీ అక్రమంగా నిర్మించారు ఇవన్నీ కూడా. మాజీ సీఎం జగన్ ఇక్కడికి హైదరాబాద్కు వచ్చిన సందర్భంలో ఇక్కడే బస చేస్తారు, ఇక్కడే ఉంటారు. అయితే ఆయనకు ఆయన వచ్చిన సందర్భంలో, ఆయన సీఎంగా ఉన్న సందర్భంలో ఆయనతో పాటు వచ్చిన సెక్యూరిటీ ఇక్కడ బస చేయడానికి ఈ రహదారి ఆనుకొని ఉన్న ఈ రహదారి మొత్తం పక్కన ఉన్న ఈ స్థలంలో కూడా మొత్తం దాదాపు పది ఫీట్లు రహదారి వైపు వచ్చి కూడా ఈ మొత్తం కూడా నిర్మించారు. దీనివల్ల ఇక్కడ ఎండ వీవీఐపీల రాకపోకలు కూడా కొనసాగుతుంటాయి. వాళ్ళకి ఇబ్బందులు తలెత్తున్న సందర్భంలో జీహెచ్ఎంసీ గతంలో ఫిర్యాదులు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అంతా చూసి చూడనట్లు కూడా వ్యవహరించారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మరి మంత్రి కోమటిరెడ్డి ప్రస్తుతం మంత్రివర్గంలో ఉన్నారు. ఆయన కోసం వచ్చి చాలా మంది వీవీఐపీలు కూడా వస్తుంటారు. ఆ సందర్భంలో వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుంటాయి. అంతేకొంత కాకుండా సాధారణ ప్రజలతో పాటు వీవీఐపీలకు సంబంధించిన వాహనాలు కూడా ఈ మార్గం మీదుగా వెళ్తుంటాయి. వాళ్ళందరూ కూడా వాహనాల రాకపోకలకు ఇబ్బంది తలెత్తుందనే ఉద్దేశంతో జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదులు వెళ్లడంతో వెంటనే జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి ప్రస్తుతం ఇవన్నీ కూడా కూలగొట్టారు. ఈ వ్యర్థాలన్నింటి కూడా వీలైనంత తొందరగా తొలగించాలని చెప్పి కూడా లోటస్‌పాండ్ సిబ్బందికి సూచించారు. ఒకవేళ వాళ్ళు తొలగించకపోతే జీహెచ్ఎంసీకి సంబంధించిన ప్రత్యేక బృందం కూడా ఉంటుంది. వాళ్ళు వచ్చి ఈ వ్యర్థాలను కూడా ఇక్కడ నుంచి తొలగించిన తర్వాత రాకపోకలకు కూడా సులువుగా ఉండే అవకాశం ఉంటుంది. Over to studio.